P V R News. Deputy C M Pawan Kalyan ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా పీడా విరగడయింది అనే పేరుతో ప్రజలందరూ సంబరాలు చేసుకోవాలని జనసేన కేంద్ర కార్యాలయం నిర్ణయించిందని జనసేన అధికార ప్రతినిధి నక్షత్రపు ప్రసాదరావు అన్నారు. మాచర్లపట్నంలో నెహ్రూ నగర్ లో జనసేన నాయకులు పటాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు.
ప్రజలు స్వేచ్ఛా జీవితం గడుపుతున్నారు. మా నాయకుడి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం రంగవల్లులతోటి సంక్రాంతి శోభను మరిపించాము. ఈరోజు సాయంత్రం దీపావళి నరకాసుని ఎలా వధించామో అంత సేటుగా చేసి ఈ కార్యక్రమం చేపేశాం. మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి ధ్యేయంగా పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తూ పట్టణ అభివృద్ధి కోసం ఆయన సాయశక్తిలో పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై జనసేన.
తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంలో ప్రభుత్వం చక్కగా పరిపాలిస్తూ, అభివృద్ధి దిశగా పయనిస్తూ, సంక్షేమాన్ని జనానికి అందిస్తూ చేస్తున్న ఈ శుభతరుణంలో, సంవత్సరం పూర్తయిన సందర్భంలో మన మాచర్ల నియోజకవర్గ కన్వీనర్ నక్షత్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో చక్కగా దీపావళి వెలుగులు వెలిగించి ప్రజలందరినీ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై జనసేన.
వీడి ప్రజలు స్వేచ్ఛా జీవితం గడుపుతున్నారు. మా నాయకుడి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం రంగవల్లులతోటి సంక్రాంతి శోభను మరిపించాము. ఈరోజు సాయంత్రం దీపావళి నరకాసుని ఎలా వధించామో అంత సేటుగా చేసి ఈ కార్యక్రమం చేపేశాము. మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి ధ్యేయంగా పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తూ పట్టణ అభివృద్ధి కోసం ఆయన సాయశక్తిలో పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై జనసేన.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.